Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Seven of Pentacles, Six of Wands, King of Pentacles, Three of Pentacles, one second కనిపిస్తుంది చూద్దాం. The wheel, tower, ఓకేనా? బాటమ్ డెక్ వీల్ మీకు ఫేవర్గా మారబోతుంది, మీకు అనుకూలంగా మారబోతుంది. ఇప్పుడున్న సైకిల్ ఒకటి ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో కానీ, మీ కెరియర్లో కానీ, మీలో కానీ చాలా చేంజెస్ చూడబోతున్నారు, ఓకేనా? చాలా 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 చేంజెస్ చూడబోతున్నారు. ఎవరికి రెజినేట్ అవుతుందో ఈ రీడింగ్. సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసినా, మీరు గ్రోత్ కోసం ఎదురు చూస్తున్నా, హెల్త్ పట్ల ఎదురు చూస్తున్నా, మా రిలేషన్ కోసం వెయిట్ చేస్తున్నా, గత కొన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్న, ఏళ్ళ నుంచి, ఓకేనా, కొన్ని సంవత్సరం కొన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తుంటే మీకు ఏంటి అంటే సడన్గా ద టవర్తో సడన్గా ఈరోజు ఒక మెరాకిల్ జరగబోతుంది. కొందరి విషయంలో సడన్గా మీ లైఫ్లోకి ఒక అద్భుతం జరగబోతుంది. మనీ పరంగా అయినా, రిలేషన్ పరంగా అయినా, హెల్త్ పరంగా అయినా కూడా, ఓకేనా? సిక్స్ ఆఫ్ వాండ్స్తో చాలా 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 మీరు అనుకున్న విషయాలన్నీ మీరు ఏది తలపెడతారో ఈరోజు విజయవంతంగా మీరు విజయవంతంగా ముగిస్తారు, ఓకేనా? సిక్స్ ఆఫ్ వాండ్స్తో మీరు అనుకున్నట్టుగా ఇక్కడ మనకు టవర్ వచ్చేసేసింది కదా, ఈ టవర్తో ద వీల్తో సడన్గా మీలో చేంజ్, మీ కెరియర్ పట్ల, మీ హెల్త్ పట్ల, మీ రిలేషన్ పట్ల ఏదైనా సరే మీరు సడన్గా మంచి గ్రోత్ చూడబోతున్నారు. ఈరోజు ఒక మంచి మంచి శుభవార్తలు వింటారు, ఒక సినారియో, ఓకేనా?
మీలో ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన మనీ సడన్గా మీకు రావటం, మీకు ఇస్తాననుకున్న వాళ్ళు మనీ ఇవ్వటం, మీరు ఏదన్నా ఎక్కడైనా ఏదైనా ఆస్తులు కొనాలనుకున్నా, కారు కొనాలనుకుంటున్నా, ఫ్లాట్స్ కొనాలనుకుంటున్నా, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నా, ఏ రకంగా మనీ చూసినా మనీ ఫ్లో ఈరోజు చాలా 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 బాగుంది. సిక్స్ ఆఫ్ వ్యాన్స్తో, the టవర్తో గమనిస్తే the view the వరల్డ్తో ఏమైపోయింది, చాలా చాలా సడన్గా మీ వైపుకు గుడ్ లక్ అనేది స్టార్ట్ అవబోతుంది. సడన్గా ఊహించలేరు మీరు. అలా మీకు సిక్స్ ఆఫ్ వ్యాన్స్తో, కింగ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక అద్భుతాన్ని అయితే చూడబోతున్నారు. I claim this positive reading అని ప్రతి ఒక్కరు, ఇది నేను చెప్పింది ప్రతి ఒక్కరి లైఫ్లో సడన్గా మంచి గ్రోత్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? త్రీ ఆఫ్ పెంటికల్స్తో టెంపుల్స్కి వెళ్ళటం, ఆఫీస్లో చాలా చాలా మీరు బిజీగా ఉండటం, లేదనుకుంటే ఎవరినైనా గురువులను సంప్రదించటం, టారో రీడర్ని సంప్రదించటం, మీకు ఏదైనా లైఫ్లో గ్రోత్ కోసమా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఏదైనా ఉండుంటే దా విషయానికి వచ్చేసేసి థర్డ్ పర్సన్ని మీట్ అవ్వటం, వాళ్ళ సలహాలు తీసుకునటం, ఆఫీస్లో మీ బాస్తో చర్చించటం, ఓకేనా? ఆ విషయం అయితే ఏదో మీరైతే ఎవరినైనా కలవటము, పెద్దవాళ్ళని కలవటం, గురువులను సంప్రదించటం, మీ మీకు ఏదైనా డౌట్ఫుల్గా ఉంటే అవి విషయాలు తెలుసుకునటం, సడన్గా మీ లోపల అవేకనింగ్ అవ్వటం, ఇలా ఈరోజైతే మీకు ఉండబోతుంది. అయితే మనకి ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఒకవేళ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్న వాళ్ళకి తెలియకుండానే, మీకు తెలియకుండానే చాలా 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 కోపానికి గురవ్వటం, మాటలు తొందరపడి మాట్లాడటం, మీరెవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి ఒక సినారియో. ఓకేనా? చాలా చాలా చూసుకొని మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. తొందరపాటి మాట్లా మాటలు మాత్రం మాట్లాడద్దు ఈరోజు. ఓకేనా? అయితే మనకి ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాన్స్తో ఏమైపోయింది, చాలా వెయిటింగ్. సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో వెయిటింగ్, నైన్ ఆఫ్ వ్యాన్స్తో వెయిటింగ్, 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 వెయిటింగ్. దేనికోసం వెయిటింగ్? ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన మనీ కోసం, రిలేషన్ పట్ల. ఈ సినారియో మాత్రం రిలేషన్ కోసమే చాలా వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఎంతలా వెయిట్ చేస్తున్నారంటే మీ పర్సన్ మీ సడన్గా సడన్గా మీ పర్సన్లో మార్పులు రావటం, సడన్గా మిమ్మల్ని దూరం పెట్టడం, సడన్గా మీతో మాట్లాడకపోవటం, కాల్ చేస్తారా మెసేజ్ చేస్తారా అని చెప్పేస్తానని అనుకునటం, మాట మాట ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో మాట మాట మాట్లాడటం, మీరు ఒక మాట వాళ్ళొక మాట మాట్లాడేసేసి దాన్ని చిలికి చిలికి గాలి వానైపోయి ఆ పర్సన్తో గొడవ కానీ మధ్య పడుంటే ఆ పర్సన్ నుంచి కాల్ చేస్తారా మెసేజ్ చేస్తారా అని చెప్పేస్తారని వెయిట్ చేయటం. ఓకేనా? అయితే మీరు ఏదో ఎక్కడికైనా జర్నీ చేయటం, మీకు నచ్చిన చోటుకి వెళ్ళటం, టెంపుల్స్కి వెళ్ళటం, మీ ఫ్యామిలీని తీసుకొని చాలా దూరంగా వెళ్ళటం, మీరు ఈ మంత్లో జర్నీలు చేయబోతుంటారు, టెంపుల్స్కి వెళ్తుంటారు. ఓకేనా? అయితే ఉన్న సిచ్యువేషన్ నుంచి ప్రశాంతంగా కాస్త గడపాలని చెప్పేసి అని ఈరోజు ఎక్కడికైనా బయటకు వెళ్తుంటారు. ఓకేనా? మీకు ఎక్కడైనా మనీ ఇన్వెస్ట్ చేసిన దాంట్లో మీకు ఆఫీస్ పట్ల మీకు గ్రోత్ కోసమైనా, బోనస్ కోసమైనా, మీరు దేనికోసమైనా ఆలోచిస్తుంటే అందులో మీకు న్యాయం అయితే జరగబోతుంది ఈరోజు. మీకు ఆఫీస్ పరంగా ఒక నిర్ణయాలు తీసుకుంటారు, చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఓకేనా? సడన్గా మీకు గుడ్ న్యూస్ చెప్తారు. శ్రీమాత్రే నమః. నైన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ the strength. చెప్పాను కదా, సిక్స్ స్వాట్స్తో మీరు ఫ్యామిలీని తీసుకొని సరదాగా బయటకు ఎక్కడికన్నా గడపడానికి మీరు బయట వెళ్తారు. ఓకేనా? నేను చెప్పాను కదా, ద జస్టిస్తో ఏమైపోయింది అని అంటే మీకు ఒక చిన్న ఆపర్చునిటీ రాబోతుందండి. ఎస్, వెయిట్ చేస్తుంటారు, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషనే మిస్ అవుతున్నారు చాలా మటుకి వర్క్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ ఏమైపోయింది, వెయిట్ చేసి వెయిట్ చేసి పెంటికల్ పరంగా వెయిట్ చేస్తున్నారు. The hanger man situation. మీలో మీరే ఎవరితో మాట్లాడకుండా మౌనం పాటిస్తూ జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఒకే విషయాలు పట్టుకొని వేలాడుతూ ఉంటారు. ఈరోజు వర్క్ ఎంత కష్టపడితే అంత ప్రయోజనం ఉంటుంది. మీరైతే వర్క్ పట్ల చాలా సిన్సియర్గా కష్టపడండి. ఓకేనా? సిక్స్ స్వాట్స్తో మనకి టెన్ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది కాబట్టి మీ ఫ్యామిలీతో సరదాగా గడిపేసేస్తారు. ద జస్టిస్తో ఒక చిన్న ఒక మీరు కోరుకున్నట్టుగా మీకు బోనస్ రావటం, మీకు ఆఫీస్లో మీ పొజిషన్ చేంజ్ అవ్వటం, మీ మీరు మేనేజర్ అవ్వటం, ఏదో సంథింగ్ ఆఫీస్కి సంబంధించేసేసి వర్క్కి సంబంధించేసి ఒక చిన్న ఆపర్చునిటీ మీకు రాబోతుంది. I claim this positive reading. Thank you universe, thank you, gratitude అని చెప్పుకోండి. ట్రస్ట్, ఓకేనా? నమ్మండి. ఒక మంచి విషయము మన కళ్ళ సక్సెస్ ఎంత అద్భుతంగా వచ్చింది చూడండి.
There is something better. Communication clear. చాలా ఏంజల్స్ కూడా ఎంత పాజిటివ్గా చెప్పారంటే అంత పాజిటివ్గా చెప్పారు. మన మన కంటికి ఒక పాజిటివ్గా ఏదైనా ఎవరైనా చెప్తున్నారు అంటే దాన్ని ఆస్వాదించండి. ఫస్ట్ ఆస్వాదించండి. అది మీ లైఫ్లో జరుగుతున్నట్టు యూనివర్స్కి ప్రేయర్ చేయండి. మరీ మరీ చెప్తున్నాను, ఇప్పుడు మీరు ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది. ఓకేనా? ఈరోజైతే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. కంగ్రాట్స్. మీకు ఇలాంటిది మీ లైఫ్లో కానీ జరిగితే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇలా అయితే మీకు ఉండబోతుంది. ఓకేనా? ఈరోజైతే మీకు ఇలా జరగబోతుంది. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? All the best. మీకు ఇవన్నీ మీ లైఫ్లో జరగాలని మా చూస్తున్న మా వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి మన లైఫ్లో ప్రతి ఒక్కరికి పాజిటివ్గా మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you. Keep smiling. Have a nice day. Bye.